నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరో కొత్త వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు హ్యుందాయ్ I twenty Asta, రెండు వేల పదకొండు మోడలు. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం తొంభై ఆరు వేలు వెహికల్ తిరిగిందండి. దీనికి మాత్రం లోన్ రాదండి, ఫైనాన్స్ రాదు. మీరు నెట్ క్యాష్ పెట్టే తీసుకోవాలి. ఎందుకంటే రెండు వేల పదకొండుకు లోన్ ఇయ్యరండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. మీకు total mirror adjustment, mirror లా మిర్రర్ ఫోల్డర్ ప్రతి ఒక్కటి వస్తుందండి. ఈ వెహికల్కి వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. మీకు ఈ వెహికల్ చూస్తే మీరు వదిలిపెట్టరు, అట్లా ఉన్నదండి. బ్రహ్మాండంగా ఉన్నది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. అలాయ్ వీలు, Hyundai i twenty Asta, back wiper కూడా వస్తుంది, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. Air bag air bag air bag ఇది చూసుకోవచ్చు. Mirror auto mirror fold air ఇది వచ్చేసి power windows, mirror adjustment, company music system, auto climate A C చూసుకోవచ్చు. Five speed manual gear, air bag, top కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి తొంభై ఆరు వేలు తిరిగిందండి. ఇది ఆడియో కంట్రోలు, బ్లూటూత్ కనెక్టింగ్ చూసుకోవచ్చు. Air bag, co driver air bag, ఈ driver air bag. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు, మనకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి తొంభై ఆరు వేలు తిరిగింది. ఇంతకుముందు సారీ మనకు పుష్ స్టార్ట్ బటన్ అని చెప్పిన పుష్ స్టార్ట్ బటన్ కాదు, ఇది వచ్చేసి కీ కీలెస్ అండి. ఇంతకుముందు అది పుష్ స్టార్ట్ బటన్ అని చెప్పిన పుష్ స్టార్ట్ బటన్ కాదు, అంతే ఆ మోడల్లో పుష్ స్టార్ట్ బటన్ రాలే. రెండు వేల పదమూడు పన్నెండు ఎండింగ్ నుంచి పుష్ స్టార్ట్ బటన్ వచ్చినాయి. మనకు పదకొండులో పుష్ స్టార్ట్ బటన్ రాలేదు. ఈ వెహికల్ వచ్చేసి మనకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మన మనోజ్ కార్స్లో ఉందండి. ఈ వెహికల్ మీకు లోన్ మాత్రం కాదండి, రెండు వేల పదకొండు కాబట్టి డీజిల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకా వచ్చేసి మీకు అలాయ్ వీల్స్ వచ్చాయి, దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ మాత్రం రాదు, ఇంతకుముందు చెప్పినా అది కాదు, పుష్ స్టార్ట్ బటన్ మాత్రం రాదు. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇంకా ఇది మొత్తం ఎవరిని అడగకుండా మీరు గూగుల్లో MANOJ CARS అని చెప్పని కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ మొత్తం వస్తుందండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాకుండా దాదాపుగా ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెప్పించిస్తామండి. మీకు లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి మా దగ్గర. మీకు ప్రతి వెహికల్కు లోన్ వస్తుందని చెప్పి అంటాం, కానీ ఈ వెహికల్ మాత్రం రెండు వేల పదకొండు కాబట్టి లోన్ రాదండి. ఎందుకంటే తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలు ఉంటుంది. కేవలం తొంభై ఆరు వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేస్తే కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. మా ఛానల్ను లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం లైక్ మర్చిపోకండి. ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీకు మా వీడియోస్ అప్డేట్ కావాలంటే మీకు ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. బంపర్ సూపర్ అంటే సూపర్ ఉన్నది. వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోరి. కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. మీరు మేము చెప్పినట్టే ఉంటుందండి వెహికల్ వచ్చేసి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.